Friends, welcome back to our channel. ఇక ఇవాళ మన అన్బాక్సింగ్ వీడియో ఏంటంటే పెద్ద బాబు బర్త్డే అండి, ట్వంటీ ట్వంటీ ఎయిత్. అందుకని స్టైల్ union నుంచి అవుట్ఫిట్స్ పర్చేస్ చేసాము. అవి ఒకసారి చూపించేద్దాము. quality వైజ్ చాలా బాగున్నాయండి. ఇందులో ఏంటంటే యాక్చువల్గా ఇదండి బిల్లు. ఆఫ్లైను పర్చేస్ చేసాము. ఆఫ్లైన్లో దొరకని ఐటమ్స్ ఆన్లైన్లో దొరికాయండి. ఇదిగోండి స్టైల్ union డాట్ ఇన్ ఈ వెబ్సైట్ నుంచి మనం డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చండి. బాగా నచ్చిందండి. Light colour, light cream colour అండి. ఫుల్ స్లీవ్స్, quality wise కూడా చాలా బాగుంది. అనుకోలేదండి ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీలో దొరుకుతుందని. ఇక పర్చేస్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. ఇక నెక్స్ట్ షర్ట్ వచ్చేసి ఇది ఏం model shirt, eight ninety nine పడిందండి ఇది. బాబు అయితే యాక్చువల్గా వాడికి తెలుసు, నాకు పెద్దగా ఐడియా లేదు. ఇది కూడా ఫుల్ స్లీవ్సే. ఈ క్లాత్ చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. ఇలా జిప్ ఇచ్చారు దీనికి. స్టైల్ union ఈ కంపెనీ, మీడియం సైజు. ఇది చాలా బాగుందండి ఇది కూడా. తర్వాత ప్యాంట్స్ దీనికి సైజ్ దొరకలేదు బాబుకి, అందుకని అక్కడి నుంచి ఆర్డర్ పెట్టాము. ఒక్కొక్క ప్యాంటు ఫోర్టీన్ హండ్రెడ్ పడిందండి, థర్టీన్ నైంటీ నైన్. ఇది ఇలా స్కాన్ చేస్తారు, థర్టీ సైజు. ఈ రెండు పైరప్ చేసుకోవచ్చని తీసుకున్నామండి, ఆర్డర్ పెట్టాము. ఇది లైట్ గ్రీన్ కలర్ అండి, ఆలివ్ గ్రీన్ లాగా ఉంది. ఈ రెండు బాగుంటాయి, ఒక సెట్ వేసుకోవచ్చు. మార్నింగ్ ఒక సెట్, ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు ఇంకొక సెట్ అని తీసుకున్నాము. ఈ రెండు. ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ లాగా కనిపిస్తుంది. ఈ ప్యాంట్ ఏంటంటే two in one night pant లాగా కూడా యూస్ చేయొచ్చంట, ఫార్మల్ ప్యాంట్ లాగా కూడా వేసుకోవచ్చంట. ఇలా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది కూడా థర్టీన్ నైంటీ నైన్ పడింది. ఈ ప్యాంట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఫార్మల్ ప్యాంట్లో బాబుకు జీన్సే ఎక్కువ ఉన్నాయి ఈ మధ్య, ఇలా ఫార్మల్ ప్యాంట్స్ కొనట్లేదని ఇది తీసుకున్నామండి. ఇలా ఇచ్చాడు మోడల్. ఇక పాకెట్స్ ఉన్నాయి టూ సైడ్స్. ఇదండి ఓవరాల్.
నో డౌట్ అండి, బాగున్నాయి ఐటమ్స్, డెఫినెట్గా పర్చేస్ చేయొచ్చు. Quality wise, cost wise కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి ఫ్రెండ్స్.
మమ్మీ, నేను మాట్లాడతాను.
ఇక ఈ అవుట్పుట్స్ అన్నీ వేసుకున్నాక బాబు ఫొటోస్ నేను మన ఛానల్లో యాడ్ చేస్తానండి. బర్త్డే celebrations కూడా.
I I
మా చిన్న బాబు వాయిస్ చెప్తున్నాడండి పక్కన. Okay friends, thanks for watching. Take care, bye. Bye చెప్పినా.
Bye bye bye.